హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Prasanna Indukuri. చాలా రోజుల తర్వాత ఇలా చెప్పడం జరుగుతుందండి. ఈ మధ్య వీడియోస్ తగ్గించాను కదా, కొంచెం బిజీ ఉండడం వల్ల. ఓకే ఫైన్, ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను ఒక కుకింగ్ డిష్. అది కూడా సండే. సండే అంటే మనం గుర్తొచ్చేది అంటే చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్. ఇవన్నీ నేను చేశాను అనుకోండి. మళ్ళీ చికెన్, చికెన్లో మనం variety variety chicken, so many చికెన్లో మనం వండుకోవాలనుకుంటే ఎన్నైనా వండుకోవచ్చు. అందులో ఒక్క డిష్ మీకు చూపిస్తాను. అది వచ్చేసి కాశ్మీరీ చికెన్. అది ఎలా తయారు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, అది కొంచెం యూనిక్ ప్రాసెస్ అనమాట. అది ఏంటి, ఎలా తయారు చేయాలన్నది చూసిద్దామా? Let's go into the video. Late ఎందుకు మరి.
ఓకే, మరి ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామా? మరి మనం వాష్ చేసుకు కాశ్మీరీ చికెన్ కర్రీ తయారు చేసుకునే విధానం ఏంటంటే, మనం ఫస్ట్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. ఈ చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ పట్టి ఆ కొలతలు పట్టి నేను చెప్తున్నాను అనమాట. ఓకే, చికెన్ బాగా వాష్ చేసుకున్న తర్వాత పసుపు, టర్మరిక్, ఉప్పు, సాల్ట్ అండ్ కారం, రెడ్ చిల్లీ పౌడర్. పసుపు, ఉప్పు, కారం ఈ మూడు వేసి బాగా మిక్స్ చేసుకొని వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలన్నమాట ఈ చికెన్ని. ఈ వన్ అవర్లో మనం ఉల్లిపాయలు కోసుకోవడం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవడం, టమాటో పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వన్ అవర్ మ్యారినేట్ అయిన తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అనమాట. వన్ అవర్ మ్యారినేట్ అయిపోయింది.
ఇది కొత్త వీడియోలో తీయండి, అది ఆపేయండి.
Next coming to the process. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడూ కూడా నాన్ వెజ్ చేసుకునేటప్పుడైనా కనీసం ఫ్రెష్గా చేసుకోండి, ఎందుకంటే అలా ఫ్రెష్గా చేసుకుంటేనే ఫ్లేవర్ అనేది ఉంటుంది.
First as usual stove on
and ఇప్పుడు కమింగ్ టు the కూర, స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి.
ఈ కాశ్మీరీ చికెన్ కర్రీ అనేది సిమ్లో పెట్టుకుని వండుకోవాలండి, హైలో పెట్టుకుని వండుకునే కర్రీ కాదు.
ఇలా కొంచెం ఆయిల్ వేసాం కదా, ఈ ఆయిల్ కాగిన తర్వాత మనం ఈ చికెన్ ఇందాక పసుపు, ఉప్పు, కారం వేసుకొని మ్యారినేట్ చేసుకున్నాం కదా ఈ చికెన్.
ఫ్లేవర్ అంతా ఇది వచ్చేసి గ్రేవీలోనే ఉంటుందన్నమాట. సో మనం జాగ్రత్తగా చూసుకోవాలి చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని.
ఇది మ్యారినేట్ అయింది, వన్ అవర్ అయిందనమాట. ఇది ఇందులో వేసుకొని జస్ట్ షాలో ఫ్రై ఇటు
ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హీట్ ఎక్కిందా లేదో ఒకసారి చూసుకోవాలి.
నేను
ఆయిల్ వేయగానే చూసుకున్నాక హీట్ అయింది అనిపిస్తే, ఇది వచ్చేసి ఒకేసారి వేసేసుకోకూడదండి.
ఫస్ట్ మనకి కాగాలి అనమాట. యా, కొంచెం కాగిందండి.
ప్రతి కూరలో చికెన్ ఒకేసారి గుంపుగా వేసేస్తాం కదా, ఇది అలా కాదు, పీస్ బై పీస్ ఆయిల్లో వేయాలన్నమాట.
ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వన్ బై వన్ ఇలా
ఎందుకంటే అది ఇలా వేసిన తర్వాత ఒక ఫోర్ మినిట్స్ అనేది వేగాలి. తర్వాత వేగిన తర్వాత ఇటువైపు తిప్పి ఫోర్ మినిట్స్, అలా ఎయిట్ మినిట్స్ వరకు వేగిన తర్వాత మనం ఈ పీసెస్ని విడిగా తీసుకుని అప్పుడు కర్రీ అనేది స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఇలా విడిగా వేసుకోవాలి. పీసెస్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఆయిల్లో విడిగా వేసేసుకుంటున్నాం అన్నమాట.
ఇలా వన్ బై వన్ చికెన్ యాడ్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, సేమ్ నేను ఎలా వేసానో అలానే వేసుకోండి.
చూడండి, చికెన్ అన్నీ మనం వేసేసాము.
ఇలా మనకి ఒక ఫోర్ మినిట్స్ వరకు వేగాలన్నమాట.
ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఇటు నుంచి అటు తిప్పుకొని, ఎగ్జాంపుల్ ఇలా తిప్పుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్, ఇదొక ఫైవ్ మినిట్స్, అంటే ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అనుకోండి.
వేగిందా లేదా అని తెలుస్తుందంటే ఒక పీస్ మనం తీసుకుంటే దాన్ని మనం ఇటువైపు తిప్పుతాం కదా, అది పోర్షన్ కింద పోర్షన్ అన్నది వైట్ కలర్లో వస్తుంది అనమాట. ఎందుకంటే మనం పసుపు, ఉప్పు, కారం మాత్రమే వేసాం కాబట్టి అలా వైట్ కలర్లో వస్తే హాఫ్ పర్సెంట్ ఉడికినట్టే.
ఇలా వేగించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
సో అలా వచ్చిన తర్వాత మనం ఇటువైపు నుంచి అటువైపు టర్న్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేగించుకున్న తర్వాత తీసేసుకోవాలన్నమాట.
ఇలా చూస్తున్నారా, మనకి వన్ సైడ్ వేగింది, అటువైపు వేగించుకున్నారు కదా.
చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్లో చికెన్ ముక్కలు అనేది వేగుతుంది.
ఇప్పుడు సెకండ్ సైడ్ ఇది సిమ్లో పెట్టుకుని వేస్తున్నాను.
అండ్ మీకు ఒక చిన్న టిప్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేసుకునేటప్పుడు జస్ట్ ఒక డ్రాప్, ఒక మనం చేసుకునే క్వాంటిటీ బట్టి ఒక హాఫ్ స్పూన్ ఆర్ చిన్న కొంచెం ఆయిల్ వేసుకుని దాంతోపాటు ఉప్పు, రాళ్ళు ఉప్పు కానీ నార్మల్ ఉప్పు కానీ వేసుకొని అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని పేస్ట్ చేస్తే ఫైన్గా పేస్ట్ అవుతుంది, బాగా పేస్ట్ అవుతుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్మెల్ అనేది వస్తుంది.
సెకండ్ సైడ్ ఇది వేగింది కొంచెం అని ఎలా తెలుస్తుందంటే వైటిష్ కలర్లో అనిపించినా ఏం సరిపోతుంది, వైటిష్ కలర్లో వస్తుంది. సో ఆయిల్ తెలుస్తుంది కదా, ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా చూసారా, మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయింది ఇలా ఆయిల్లోనే మనం చేసేసుకోవాలి.
మీరు కుదిరినంత వరకు వన్ వీక్ ఒకసారి చేసుకోవడానికి ట్రై చేయండి.
ఫిఫ్టీ పర్సెంట్ వేగితే చాలు, ఎక్కువ కూడా మనకి సరిపోలేదు.
ఎంత ఫ్రెష్ ఎంత ఖాళీ లేకపోయినా ఎవ్రీ సండే చేసుకోవడానికి ట్రై చేయండి.
సో దీంట్లో ఆయిల్లో
అది ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటేనే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వేగించిన ముక్కలన్నీ ఒక బౌల్, ఎయిట్ మినిట్స్ అయిపోయింది కదండి, ఒక బౌల్లో తీసేసుకుందాం.
ఇలా ఇప్పుడు తీసేసాం కదండి.
అదే నూనెలో మనం మిగతా ప్రాసెస్ కూడా చేసుకుంటాం.
ఆయిల్ ఆనియన్స్
ఇప్పుడు ఈ నూనె కొంచెం వేడెక్కిపోయింది కదా, ఇదే నూనెలో ఉల్లిపాయలు వేసుకున్నాను.
నేను హాఫ్ కేజీ చికెన్కి
నేను హాఫ్ కేజీ చికెన్కి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి టూ ఆనియన్స్, రెండు ఉల్లిపాయలు వేసాను అనమాట. అంటే మీరు కేజీ తీసుకుంటే నాలుగు ఉల్లిపాయలు, కేజీన్నర తీసుకుంటే ఆరు ఉల్లిపాయలు అలా అనమాట.
సిమ్లో పెట్టి నేను
నేను హాఫ్ కేజీ చికెన్ క్వాంటిటీకి మాత్రం చెప్తున్నాను.
ఈ ఆనియన్స్ వేగాలి.
టూ ఆనియన్స్ ఆయిల్లో వేసి వేగించుకోవాలన్నమాట.
ఆయిల్ అండ్ డైరెక్ట్గా ఆనియన్స్ వేసాను.
ఇలా ఆయిల్లో ఆనియన్స్ ఫిఫ్టీ percent వేగే వరకు చూద్దాము.
చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ tasty process అండి ఇది వచ్చేసి.
ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత the next ingredient వేసుకుందాం. ఓకే, చూసారా, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగింది, మనకు తెలిసిపోతుంది ఫిఫ్టీ పర్సెంట్ వేగినప్పుడు.
యా, ఇప్పుడు ఆనియన్స్ ఇలా కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనం వేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి.
అప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి యాడ్ చేయాలి. ఏంటి నెయ్యి ఎందుకు యాడ్ చేయాలని మీకు డౌట్ రావచ్చు. నెయ్యి యాడ్ చేస్తే చికెన్ కర్రీ టేస్ట్ పోతుంది, ఫ్లేవర్ పోతుంది అనుకుంటారు.
ఏంటి నెయ్యి అనుకోవచ్చు, చికెన్లో నెయ్యి ఏంటి టేస్ట్ వస్తుందని సో నేను నేను ఏదైతే ప్రాసెస్ చూపించానో
కాదండి, మన నెయ్యి యాడ్ చేసిన విషయం కూడా మనకి తినే వాళ్ళకి తెలియదు. ఓకే, ఈ ఫ్లేవర్స్ ఏంటి వేసామన్నది. సో అదేం పెద్ద ప్రాబ్లం కాదు. నెయ్యి యాడ్ చేసుకుందాం ఒక స్పూన్, హాఫ్ టేబుల్ స్పూన్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం.
సేమ్
వేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి ఆనియన్స్ అనేసి నూనె నెయ్యిలో వేగాలన్నమాట.
ఇది పర్సెంట్
చూసారు కదా, ఇది అనేది మొత్తం ప్రాసెస్ కూడా మర్చిపోకండి, మళ్ళీ సిమ్లో పెట్టి చేసుకుని ప్రాసెస్ ఏంటో మీకు గుర్తుంది కదా.
చూస్తున్నారు కదా, యా, ఆనియన్స్ ఇలా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇలా వేగిన తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట.
హాఫ్ టేబుల్ స్పూన్, సో దానికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అసలు నాన్ వెజ్ కూరలకి మాత్రం మీరు వెజ్కైనా వన్ వీక్ రుబ్బు పెట్టుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం అప్పటికప్పుడు రుబ్బుకుని వేసుకుంటేనే ఆ అల్లం పేస్ట్ టేస్ట్ వస్తుంది.
నాన్ వెజ్ ఉన్నప్పుడు మాత్రం ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకుంటే చేసుకుని లేదు అంటే టూ త్రీ డేస్ పోతుంది
ఫ్రిడ్జ్లో పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు రోజుల ముందు, వారం రోజుల ముందు, నెల రోజుల ముందు అయితే ఆ కూరకి ఆ ఫ్లేవర్ టేస్ట్ అన్నది మిస్ అవుతుంది ఖచ్చితంగా. ఇదైతే మర్చిపోవద్దు.
లేదంటే ఒక ఫిఫ్టీన్ వన్ వీక్ అయితే వన్ వీక్ సండే వేసాను దాన్ని. నాన్ వెజ్కి స్పెషల్గా అయితే
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం కదా, ఇది బాగా కలవాలి.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇది బాగా లుక్ పోతుంది.
ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
ఆనియన్స్ ఇలా స్టార్ట్ చేసి
మనం స్టార్టింగ్ ఆయిల్ వేయగానే ఉల్లిపాయలు కరివేపాకు వేసుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇందులో సరిగ్గా రాదండి. ఈ ఆనియన్స్ ఇప్పుడు వేగుతున్న టైంలోనే మనం కరివేపాకు వేసుకోవాలి, అప్పుడు అనేది ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది.
ఇలాంటి వేసుకోవాలి. మనం ఫస్ట్ కరివేపాకు వేసాం కాబట్టి కరివేపాకు
చూసారు కదా, ఇదే టైంలో మనం కరివేపాకు వేసుకోవాలి.
సో ఇలాంటి టైంలో
వేసుకుని ఇది కొంచెం వేగాలి. కరివేపాకు కొంచెం వేగగానే అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ వెళ్దాం.
మిక్స్ చేసి
టమాటా టూ రెండు ఉల్లిపాయలకి మనం ఒకటే two is to one ratio అనమాట.
ఇలా
టొమాటో వన్ టొమాటో పేస్ట్ చేసేసి కచ్చాపిచ్చాగా వేసేసుకోవాలి. ఫోర్ ఆనియన్స్ అయితే టూ టొమాటోస్, సిక్స్ ఆనియన్స్ అయితే త్రీ టొమాటోస్ అలా అనమాట.
మనం టూ ఆనియన్స్ వేసుకున్నాం సో నాలుగు టొమాటోస్
ఇప్పుడు మనం టూ ఆనియన్స్ తీసుకున్నాం కాబట్టి ఒక టొమాటో వేసుకున్నాను.
సో టూ ఆనియన్స్ బాగా వేసి బాగా వేగనివ్వాలి.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది బాగా
టమాటా వేగిందని మనకి ఎప్పుడు తెలుస్తుంది ఆనియన్ టొమాటోస్ అని. ఇప్పుడు వరకు గిన్నె కంటుకుంది కదండి, ఆ గిన్నె కంటుకోకుండా టొమాటో వేసిన తర్వాత విడిపోతుంది అనమాట.
ఓకే, ఇది వేగిందండి. ఇది వేగిందని ఎలా తెలుస్తుంది అంటే ఇదివరకు గిన్నె అంటుకుని ఉండేది.
చూసారు కదా, ఎక్కడ మనకు అంటుకున్నది లేదు, మొత్తం అంతా విడిపోయింది.
సో ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట, ఆయిల్ పైకి
సో ఇవన్నీ బాగా వేగాలి.
సో ఇప్పుడు మనం
ఇలా బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, one and half tablespoon of ఉప్పు. ఇందాక మనం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసాము, ఇప్పుడు one and half tablespoon of ఉప్పు.
ఇందాక మనం చికెన్ కర్రీలో వేసాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా
కారం, మీ కారం ఎంత తినగలిగితే అంత కారం అనమాట. మేము ముందు ఒక టేబుల్ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు నేను త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నాను.
కారం.
మేము కొంచెం కారం బాగానే తింటాం కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాం.
కాశ్మీరీ చికెన్ అన్నాక కారం ఇంపార్టెంట్ అండి.
కానీ ఖచ్చితంగా త్రీ టేబుల్ స్పూన్ వేసి చూడండి, కరెక్ట్గా కారం అంతా మీకు సరిపోతుంది, కరెక్ట్ ఫ్లేవర్ వస్తుంది.
నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. పసుపు వేసాం కదా.
పుట్టి కారం, ధనియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా
ఏమేమి వేసాము మనం?
పొడి,
పొళ్ళు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, ఇంకేమీ అవసరం లేదు.
కొద్దిగా అండ్ ఇంకా
ఇవన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి.
గరం మసాలా
ఇప్పుడు ఈ నూనెలో ఇవన్నీ కూడా బాగా వేగాలన్నమాట.
యాడ్ చేసుకున్నాం కదా, ఒక మిక్స్ ఇద్దామండి మంచిగా.
చక్కగా ఇవన్నీ నూనెలో వేగిద్దాము.
కారం కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. అండ్ మాది కారం కొంచెం ఎక్కువగానే ఉంది, అందుకని చెప్పి కారం కొంచెం ఎక్కువ వేస్తాం. చూసారు కదా, ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి ఇలా.
చూసారా, ఇలా బాగా వేగుతుంది. ఇలా బాగా వేగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం.
ఈ మసాలాస్ అన్నీ బాగా వేగిన తర్వాత one table spoon curd add చేసుకుంటాము.
ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా అంటే పెరుగు. One and half teaspoon of పెరుగు.
One or one and half tablespoon, అందుకని ఎక్కువ అవసరం.
ఓకే, ఇంత పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా బాగా ఒక మిక్స్ ఇవ్వాలండి.
సిమ్లోనే జా ఇలా కర్డ్ ఒక మిక్స్ ఇచ్చిన తర్వాత కొద్దిగా
తర్వాత ఒక three tea spoons of milk.
పాలు,
ఈ పాలు, పెరుగు, ఈ నెయ్యి వేస్తేనంటే అసలు చికెన్ కూర టేస్ట్ వస్తుందా అని మీరు అనుకోకండి.
ఇలా ఏంటి పాలు పెరుగు చికెన్
ఈ మూడు ఫ్లేవర్ వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అనమాట.
చికెన్ కర్రీ అంటే ఈ మూడు ఫ్లేవర్స్ మిక్స్డ్ అన్నమాట.
నెయ్యి, పాలు, పెరుగు ఈ మూడు వేసి కానీ మీరు తింటున్నప్పుడు ఈ ఫ్లేవర్స్ ఏమీ మీకు తెలియవు. సో ఏమీ కంగారు పడకండి, నెయ్యి వేస్తే ఎలా ఉంటుంది, పాలు వేస్తే ఎలా ఉంటుందని వేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది కూర ఈ కర్రీ.
అండ్ ఇది ఈ gravy is the must.
అండ్ సిమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత one and half tablespoon of sorry one and half glass water వేసుకోవాలి.
దీన్ని సిమ్లోనే five to ten minutes boil చేసుకున్నాక చికెన్ ముక్కలు వేసుకోవాలి.
ఈ గ్రేవీ కూడా బాగా ఉడకాలండి.
వాటర్ వేసి ఒక
ఈ గ్రేవీలోనే మనకి కాశ్మీరీ చికెన్ కర్రీ అని ఉంది.
బాయిల్ ఇలా చికెన్
చికెన్ ఏది కాదు, ఫస్ట్ ఈ గ్రేవీ బాగా ఉడకాలి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు వేసి వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అది మనం ఇందులో యాడ్ చేస్తున్నాం.
ఇలా వేసేసి
ముక్కలు వేసేసి ఒకసారి మిక్స్ ఇచ్చుకోవాలి. చూసారు కదా, బాగా కలుపుకున్న. ఏమీ లేదండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది, మీకు తెలుసు కదా, నేను చెప్పాను కదా. ఫస్ట్ ఆయిల్లో ఈ మనం పసుపు, ఉప్పు, కారం వేసి వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్నది వేసుకుంటాం. తర్వాత మనం అదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకుంటాం. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత నెయ్యి వేసుకుంటాం.
ఇది సిమ్లోనే ఉంచుకొని మూత ఒక ఫిఫ్టీన్ మినిట్స్
నెయ్యిలో కూడా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. అది కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటాం. దాని తర్వాత యాజ్ యూజువల్ మనం ఎప్పుడు ఎలా చేసుకుంటాం అలాగే కరివేపాకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి టొమాటో అంతా వేసి బాగా కలిసిన తర్వాత ఒక స్పూన్ పెరుగు వేసుకుంటాం. తర్వాత పాలు వేసుకుంటాం. అది బాగా కలిసిన తర్వాత ఈ పేస్ట్, టొమాటో పేస్ట్ అన్నీ వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసుకుంటాం. అవన్నీ బాగా మిక్స్ చేసుకొని బాగా ఆయిల్లో వేగిన తర్వాత వాటర్ వేసుకుంటాం. వాటర్ వేసుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఏం వేసుకుంటాం, చికెన్ వేసుకుంటాం. చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సిమ్లో నుంచి కొద్దిగా ఫ్లేమ్ మీడియంలో పెట్టి కొంచెం కరు కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుందామండి. అంతే, సింపుల్, ఏమీ లేదు. సో ఇది ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనిద్దాము. సో నేను న్యూ బిగినర్, వంట చాలా కొత్తగా నేర్చుకుంటున్నాను కాబట్టి మధ్య మధ్యలో చూసుకోవాలి, లేదా మాడిపోతుంది ఏంటో తెలియదు కదా. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉన్నాను నేను. మామూలుగా ఒక ఐడియా ఉన్న వాళ్ళు టెన్ మినిట్స్ వరకు మూత తీయక్కర్లేదు. చూసారా, ఇలా కర్రీ అనేది బాగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత చూసాం. చూసారా, కర్రీ మంచి కలర్లో వచ్చింది. కాశ్మీరీ చికెన్ కర్రీ, కాశ్మీర్లో చికెన్ కర్రీ అంటే ఇదే ఇదే కలర్లో ఉంటుంది. అండ్ మనకి ఇంకా చికెన్ ముక్క ఉడకలేదు కాబట్టి ఇంకో half glass of water add చేసుకున్నాను.
కొంచెం ఫ్లేమ్ పెంచి
చికెన్ ఉడకలేదు, ఉడికింది అనేది మీకు ఎలా తెలుస్తుందో నేను చెప్తానండి. చికెన్ ఉడకలేదంటే మనం ఒక గరిటె మీద గరిటెలో చికెన్ పెడితే అది బ్రేక్ అయితేనే చికెన్ ఉడికినట్టు, బ్రేక్ అవ్వలేదంటే చికెన్ ఉడకలేనట్టు. ఓకే, సో ఇది ఇంకా ఉడకలేదు కాబట్టి హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసాను అనమాట.
యా ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి.
ఉప్పు సరిపోలేదు, ఇంకో వన్ టేబుల్ స్పూన్ of ఉప్పు వేసి మూత పెట్టాను.
సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అన్నమాట. వావ్,
ఇదిగో చూసారు కదా, ఫైనల్ వ్యూ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా మంచి కలర్లో చూసారు కదా, బాగా ఉడికింది, కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉడికింది.
యా అండి, ఇప్పుడు కూడా ఉడికితే ఉడుకుతుంది అని ఎలా తెలుస్తుంది అంటే ఒక ముక్క ఎగ్జాంపుల్ ఒక ముక్క తీసుకుని దాన్ని మనం ఇలా అంటే ఇలా బ్రేక్ అవుతుంది.
మీకు ఇందాక నేను చెప్పాను కదా ఉడికిందా లేదో తెలియాలంటే స్పూన్తో అలా అనగానే వచ్చింది.
అలా బ్రేక్ ఈజీగా అయిపోతే ఉడికిపోయినట్టు రెడీ అయిపోయింది.
సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి.
ఫైనల్గా మనం
ఇదేనండి చాలా ఈజీ ప్రాసెస్లో కాశ్మీరీ చికెన్ కర్రీ.
లైట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే
మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను, అంతే.
వెరీ టేస్టీ, ఏ ఫుడ్ కలర్ లేకుండా మంచి కలర్ వస్తుంది చూసారు.
మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మీరు ఇంట్లో చేసుకున్నట్లయితే ఒక పిక్ పంపించండి.
అందుకని దీన్ని మనం కాశ్మీరీ చికెన్ కర్రీ అని పిలుస్తామన్నమాట. ఇది మీరు అన్నంలో కానీ చపాతీలో కానీ, ఇదంటే రాయలసీమ వాళ్ళైతే రాగి ముద్దతో కానీ ఎలా తిన్నా కూడా ఇది మంచి టేస్ట్ వస్తుంది.
చేసుకొని ఖచ్చితంగా బాగుంటుంది. ఓకే, కన్సిస్టెన్సీ అంతా చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఆఫ్ చేసేసుకుందాం స్టవ్, ఇంకా అంతే.
Don't forget అండి, ప్లీజ్ ట్రై.
గోని అన్నంలో కలుపుకుంటున్నాను. చూసారు కదా ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. ఇదిగోండి మీ అందరికీ ఒక ముద్ద. Okay, thanks for watching. Like.